హాయ్, ఇగో నేనేం తింటానో తెలుసా? ఎగ్ పఫ్. ఇట్లా కూడా తింటారా అని అంటే, ఇప్పుడు ఇట్లా తింటాం కదా, కొన్ని లోపల పాచిపోయి ఉంటాను. అందుకే ఏం చేయాలంటే ఫస్ట్ తీసుకున్న వెంటనే కొంచెం గిట్లా మధ్యలోకి విరిగేటట్టు చించండి. బంక బంక సాగినట్టు అనిపించింది అనుకోండి, తినకండి. ఓకే, ఇది ఫ్రెష్గానే ఉంది. బట్ నాకు అలవాటు ఏంటంటే నేను ఇట్లానే తింటా, పళ్ళని బట్టి ఇట్లా పీక్కుంటా పీక్కుంటా తినా. నేను ఎగ్ పఫ్ తింటున్నా. మూడు నాలుగు సార్లు తీసుకున్నా, మంచి దాంట్లోనే తీసుకున్నాం. మంచి పిస్తా హౌస్, సికింద్రాబాద్లో బ్లూసీ, డిఫెన్స్ కాలనీలో ఫిఫ్త్ అవెన్యూ, మూడు చోట్ల పాసిపోయినాయి. ఛీ, మనం అంటాం కానీ అద్దాలల్లో పెట్టి అమ్ముతారు చూడు, మంచి మంచి బేకరీస్ అవి ఫ్రెష్ ఐదని అనుకుంటాం. అవి ఎప్పుడు చేసినాయో తెలియదు. ఏంటంటే అద్దాలలో ఉంటాయి. కానీ స్ట్రీట్ సైడ్ అప్పటిదప్పుడే కాల్చిస్తారు, అప్పటిదప్పుడే చేసిస్తారు. ఇంకా అది బెస్ట్, మన కళ్ళ ముందటనే చేస్తారు. మనం ఆ రోజే చేస్తారు కదా మన కళ్ళ ముందటనే, అది ఫ్రెష్ అసలు. మన తెలిసిన వాళ్ళు అయితే అట్లనే తీసుకోతారు చాలామంది. నేను అబ్జర్వ్ చేసిన, స్ట్రీట్ ఫుడ్ ఇంత మంచిగా ఉన్నది, వీళ్ళు హైఫైగా గిట్ల ఎందుకు తీసుకోతారు అనుకున్నా. వాళ్ళు మంచిగా అర్థం చేసుకున్న వాళ్ళు అయితే కదా, అంటే నేను ఇప్పుడు నా కళ్ళ ముందరే చేస్తున్నాడు అని. మీకు అద్దాలలో పెట్టినవి అయితే మాత్రము అవి ఎప్పుడు చేసిండో తెలియదు. ఏంటంటే బ్రాండ్ చూసి కొనుడే, ముందట గుడ్ will చూసి. గుడ్ will అంటే తెలుసా? సిఈసిలో ఉంటుంది. గుడ్ will అంటే ఒక మంచి పేరు, సంస్థకు ఉన్నటువంటి పేరు అన్నట్టు, పేరుని గుడ్ will అంటారు. అది అమ్మో వీడియోలు ఎంత ఎక్కువ అయిపోతుంది, మీరు చూడరు ఇక. నేను తింటా. అందరికీ బాయ్.